మండలంలోని రేణుకా ఎల్లమ్మదేవి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠాపనా మహోత్సవం ఆధ్యాత్మిక వాతావరణంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. మూడు రోజుల పాటు కొనసాగిన ఈ మహోత్సవాలకు గ్రామ ప్రజలు, పరిసర ప్రాంతాల భక్తులు విశేషంగా హాజరయ్యారు. ఈ ఉత్సవాలు శ్రీ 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 హంసపీఠాధిపతి విద్యారణ్య భారతీ స్వామివారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. నవంబర్ పదకొండున యజ్ఞయాగాదులు, హోమాలు ప్రారంభమయ్యాయి.
నవంబర్ పన్నెండున స్వామివారి ఉపన్యాసాలు, వేదపండితుల చేత అగమోక్త దర్శనం కార్యక్రమం నిర్వహించబడింది. ప్రధాన విగ్రహ ప్రతిష్ఠాపన మహోత్సవం నవంబర్ పదమూడున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి చేతుల మీదుగా జరిగింది. అనంతరం మహాహారతి, పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా విద్యార్ణ్య భారతీ స్వామివారు భక్తులకు ఆశీర్వచనాలు అందిస్తూ భక్తి, సేవాభావం మరియు ధార్మిక జీవన పద్ధతిపై ఉపన్యాసనిచ్చారు. ఆలయ ప్రాంగణం దీపాలతో, పూలతో అలంకరించబడి విశేషంగా కనువిందు చేసింది. గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, గౌడ కులస్థులు మరియు వందలాది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. నవంబర్ పన్నెండున స్వామివారి ఉపన్యాసాలు, వేదపండితుల చేత అగమోక్త దర్శనం కార్యక్రమం నిర్వహించబడింది. ప్రధాన విగ్రహ ప్రతిష్ఠాపన మహోత్సవం నవంబర్ పదమూడున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి చేతుల మీదుగా జరిగింది. అనంతరం మహాహారతి, పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా విద్యార్ణ్య భారతీ స్వామివారు భక్తులకు ఆశీర్వచనాలు అందిస్తూ భక్తి, సేవాభావం మరియు ధార్మిక జీవన పద్ధతిపై ఉపన్యాసనిచ్చారు. ఆలయ ప్రాంగణం దీపాలతో, పూలతో అలంకరించబడి విశేషంగా కనువిందు చేసింది. గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, గౌడ కులస్థులు మరియు వందలాది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. నవంబర్ పన్నెండున స్వామివారి ఉపన్యాసాలు, వేదపండితుల చేత అగమోక్త దర్శనం కార్యక్రమం నిర్వహించబడింది. ప్రధాన విగ్రహ ప్రతిష్ఠాపన మహోత్సవం నవంబర్ పదమూడున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి చేతుల మీదుగా జరిగింది. అనంతరం మహాహారతి, పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా విద్యార్ణ్య భారతీ స్వామివారు భక్తులకు ఆశీర్వచనాలు అందిస్తూ భక్తి, సేవాభావం మరియు ధార్మిక జీవన పద్ధతిపై ఉపన్యాసనిచ్చారు. ఆలయ ప్రాంగణం దీపాలతో, పూలతో అలంకరించబడి విశేషంగా కనువిందు చేసింది. గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, గౌడ కులస్థులు మరియు వందలాది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.